నమస్తే, welcome to gold rain screens. మనం బజార్లో ఎన్ని పూలు పళ్ళు కొని తెచ్చుకున్నా సరే మన ఇంట్లో మన చేత్తో వేసిన మొక్కలకు వచ్చిన ఫలసాయం అయితే మనకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది కదా. ఈరోజైతే నా రూఫ్ గార్డెన్లో ఒక అది కాయ, కానీ అది ఏంటో నేను ఐడెంటిఫై చేయలేకపోతున్నానండి. రూఫ్ గార్డెన్లోని ఆన్లైన్లో తెప్పించిన విత్తనాలన్నీ వేసాను, అన్నీ నాకు తెలుస్తున్నాయి, కానీ ఇది ఏంటో నాకు తెలియటం లేదు. మీరు ఎవరైనా ఐడెంటిఫై చేస్తే చెప్పండి. చూస్తే అది బొప్పాయి కాయలా ఉంది, కానీ ఆ పాదు చూస్తూ ఉంటే దోస జాతికి చెందిందిలాగా ఉంది. నేనైతే ఇంకా కట్ చేయలేదు, పాదునే ఉంచాను. ఈ వీడియో తీసాక కట్ చేయొచ్చు అని చెప్పి ఉంచేసాను అనమాట. సాధారణంగా మనం ఏం సీడ్స్ కొన్నాము, ఏం వేసాము అన్నది మనకు తెలుస్తుంది, కానీ ఆన్లైన్లో వచ్చినవి ఒక్కొక్కసారి గుర్తు కూడా పెట్టుకోలేకపోతున్నా. అది ఏం లేచిందో కూడా తెలియదు. దాన్ని ఇప్పుడు కట్ చేసి తీస్తే కానీ దాన్ని నేను ఐడెంటిఫై చేయలేను. మీరేమైనా గెస్ చేయగలరేమో చేయండి.